నా చిరంజీవులు మనవరాళ్ళు, అమ్మా మీకెప్పుడు చెప్తాను, ఇంపాక్ట్కి వచ్చినప్పుడు ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఈ దేశపు స్త్రీకి ఉన్నంత ఔన్నత్యము, గుర్తింపు, గౌరవము మరి ఏ దేశంలోనూ లేదు, లేదు, లేదు. స్త్రీ అనేటటువంటి పదానికి మీరు ఎప్పుడన్నా చూసారా? పురుషులకి ఎక్కడ పూజలు చేయలా, స్త్రీకే పూజ చేశారు. కన్యా పూజ, సుహాసిని పూజ, సుమంగళి పూజ అని స్త్రీలను కూర్చి సీమంతం చేసేటప్పుడు కూడా మాతృదేవోభవ అంటూ ఆవిడలో ఉన్న మాతృత్వాన్ని కూడా గౌరవించి పూజ చేసేది స్త్రీలకే ఉన్నది తప్ప ఎక్కడా పురుషుడిని కూర్చోబెట్టి పూజ చేసిన విధానం ఎక్కడైనా మీరు మీకు ఎప్పుడైనా పూజలు చేశారయ్యా? చేయలేదు అని ఒప్పుకోండి. చేసింది ఎవరికి? మీకు, మనకి. అటువంటి పూజనీయ స్థానంలో ఉన్న మనం హక్కుల కోసం పోరాటం కరెక్ట్ కాదు. హక్కులు ఇస్తున్నది మనం వాళ్ళకి. హక్కులు అధికారాలు ఇచ్చింది స్త్రీయ, పురుషుడు కాదు. ఆవిడ లేకపోతే ఈయన లేడు. అర్థమైందా అమ్మా? కాబట్టి మీరు సమాన హక్కులంటూ రోడ్లు పడకండి. ఈ పురుషుడి పట్ల కూడా మీరు బాధ్యత వహించండి. పురుషుడి పట్ల కూడా బాధ్యత వహించవలసింది స్త్రీలే. అందుకే అధికంగా మనకి శక్తి ఇచ్చాడు భగవంతుడు, ఓర్పు ఇచ్చాడు, నేర్పు ఇచ్చాడు, కళ కౌశలాన్ని ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు మనకు, అన్ని కళలు కూడా. కాబట్టి పురుషుడు వేసుకునే బట్టలు ఆహార్యం ఎంత? మూడు వేల రూపాయలు మహా అయితే. మీరు వేసుకునే బట్టలు ఎంత? ఒక్కొక్క జాకెట్కి పాతిక వేల రూపాయలు, నగలు, నెక్లెసులు బోలెడని ఎవరు తెచ్చిస్తున్నారు? ఆ పురుషుడే మనకిచ్చి పాపం సంతృప్తి పడుతున్నాడమ్మా. కాబట్టి పురుషుడిని గౌరవించి నేర్చుకోండి. తన స్టేటస్ చూపించుకోవాలి అంటే నీ మెడలో నెక్లెస్ పెట్టాలి, నీకు ఒక పట్టు చీరకుంటేనే తన స్టేటస్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి అట్లా నేను అలంకరించుకుని తనతోటి తీసుకెళ్లి నా ధర్మపత్ని అండి, నా సహధర్మచారిణి అండి, నా అర్ధాంగి అండి అని గౌరవంగా చెప్పుకుంటాడు. కాబట్టి ఈ స్త్రీ పురుషుల యొక్క ఏదైతే ఈ స్నేహం ఉన్నదో దాన్ని ఒకరికొకరుగా అర్థం చేసుకునే రీతిలో మీరు పెరగాలని, ఇవాళ కాకపోతే రేపటికైనా మీరు గృహస్థులవుతారు కాబట్టి, ఆ తర్వాత తల్లులు కూడా అవుతారు కాబట్టి ముందుగానే ఈ అమ్మమ్మ మీకు ప్రేమతో చెప్తోంది, ఈ స్త్రీత్వాన్ని, ఈ మాతృత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండమ్మా, గౌరవించే స్థానంలో నిలబడండమ్మా. ఈ దేశపు ఈ దేశపు జెండా, ఈ దేశపు జెండా త్రివర్ణల పతాకం మాత్రమే కాదమ్మా, ఈ దేశపు స్త్రీయే జాతి గౌరవాన్ని నిలబెడుతోందన్న సంగతిని మీరు స్మరించకండమ్మా. అదే మన జాతీయ జెండా, అదే మన జాతి యొక్క గౌరవం, ఈ భారత స్త్రీయే. దీనిని మీరందరూ గుర్తుపెట్టుకుంటూ చక్కగా ఈ యజ్ఞంలో మీరు నేర్చుకున్నటువంటి అనేక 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 విషయాలని ఇంటికి వెళ్ళిన తర్వాత మననం చేసుకోండి.